అంటే ప్రవచించాడు, బహిరంగంగా ప్రవచించాడు. ఇంకొక ఆయన ప్రవచించాడు. ఏమని? వైఎస్ఆర్ పార్టీయే గెలుస్తాడని ప్రవచించాడు, జగనన్న గెలుస్తాడని ప్రవచించాడు, ఫ్యానే తిరుగుతుంది, ఫ్యానే గెలుస్తాడని ప్రవచించారు కొంతమంది. ఆ ప్రవక్తలు ఈ విషయాన్ని తెలుసుకుని ఆ కొన్ని వాక్యాలు డిలీట్ చేసేసారు. కొంతమంది దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు కామెంట్ చేశారు. కామెంట్ చేసిన తర్వాత అయినా, అయ్యా ఏదో ఉద్రేకాన్ని బట్టు, జనులు ఉన్నటువంటి ఆ ఆలోచన బట్టు, నా మనసు ప్రేరేపణ బట్టు ఈ ప్రవచనం ప్రవచించాను, అది తప్పే, అది వ్యర్థమే అని ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా కప్పుకొని ఇంకో తప్పు చేస్తున్నాడు. నేను అబద్ధ ప్రవక్తనేమి కాదు, నా ప్రవచనం తప్పేమి కాదు అని దబాయిస్తూ వేరే ట్రాక్లోకి తీసుకెళ్తున్నాడు. ప్రభు ఏమన్నాడు? అతిక్రమములు దాచిపెట్టివారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవారు కనికరించబడతారన్నాడు. నా మనస్సుకు నచ్చిన ఆలోచన బట్టి ప్రవచించానని, నా ఉద్రేకాన్ని బట్టి ప్రవచించానని, అక్కడున్న ప్రజల ఉత్సాహాన్ని బట్టి ప్రవచించానని, మనుషులు నాడి తెలుసుకుని ప్రవచించాను, తప్పేనయ్యాని ఒప్పుకుంటున్నాడా? ఒప్పుకోవటం లేదు. మరొక తప్పు చేస్తున్నాడు. మళ్ళా ఈ రాత్రి నిన్ను ప్రశ్నిస్తున్నాడు. కుడి ప్రక్కన ఉన్న దొంగ అయితే తప్పు ఒప్పుకున్నాడు, ఎడమ ప్రక్కన ఉన్న దొంగ అయితే ఎవరి నిన్ను రక్షించుకో, నన్ను కూడా రక్షించు అంటే వీడి ఇంకా దొంగతనాలు చేయాలని ఆశ, వీడి ఇంకా లగ్జరీ జీవితాన్ని జీవించాలని ఆశ, వీడి ఇంకా ఎంజాయ్ చేయాలని ఆశ. నీకుందా అలాంటి ఆశ? లేక మనసు మార్చుకుంటావా? ఇంకా ఎంజాయ్ చేయాలి నాన్న, ఇంకా లగ్జరీ జీవితం జీవించాలి నాన్న, ఇంకా లోక సంబంధంగా జీవించాలి నాన్న. అందుకంటున్నాడు, ఈరోజు నీ మనసు మార్చుకొని ఆయనతో సహవాసం చేయి, సంపూర్ణమైన సహవాసం చేయి, పరిపూర్ణమైన సహవాసం చేయి, ఆత్మ సంబంధమైన సహవాసం చేయి. ఎప్పుడైతే నీవు ఆయనతో సంపూర్ణమైన పరిపూర్ణమైన విశ్వాసపరమైన సహవాసం చేస్తావో అప్పుడు నీకు సమాధానము. దేవునికి స్తోత్రం. అలాగున నీకు మేలు కలుగుతుంది.
ఆమేన్.
కుడి ప్రక్కన దొంగకు ఏ మేలు కలిగింది? పరదైసులో ఉండే మేలు కలిగింది. ఎడమ ప్రక్కన దొంగకు ఏ మేలు కలగలేదు, ఏ సమాధానం దొరకలేదు. కారణం, అతని ప్రార్థన లోక సంబంధమైనదిగా ఉంది, అతని ప్రార్థన శరీర సంబంధమైనదిగా ఉన్నది. అతని ఆశలు, అతని ఉద్దేశాలు, అతని కోరికలు ఇంకా లోకంలో ఎంజాయ్ చేయాలన్నట్టుగా ఉంది కనుక సమాధానం లేదు, మేలు లేదు, అలాగే చనిపోవటం జరిగింది. కానీ కుడి ప్రక్కన ఉన్న దొంగ అయితే తన తప్పు ఒప్పుకున్నాడు, ఆయన నీతిమంతుడని సాక్ష్యం చెప్పాడు, ఎదుటివాడు తప్పు చేస్తుంటే గద్దించాడు. మరి నీకుందా జ్ఞానం? నీకుందా ఆలోచన? నీకుందా తలంపు? నీకుందా ఉద్దేశం? ఆయన రాకడ వస్తే ఏమిటి నీ పరిస్థితి? నువ్వు ఏ దొంగవు? ఎడమ ప్రక్కన దొంగవా, కుడి ప్రక్కన దొంగవా? ఎడమ ప్రక్కన దొంగ అయితే ఇక లోకంలో సుఖించాలని ఆశించాడు, లోకంలో ఎంజాయ్ చేయాలని ఆశించాడు, ఇంకా దొంగతనాలు చేయాలని ఆశించాడు. ఇంకెంతకాలం దొంగతనాలు చేస్తావు? ఇంకెంతకాలం దేవుని సొమ్ము దోచుకుంటావు? ఇంకెంతకాలం లోకానుసారంగా జీవిస్తావు? కానీ కుడి ప్రక్క దొంగ ఈ ఛాన్స్ పోగొట్టుకుంటే మళ్ళా నాకు అవకాశం దొరకదు, మళ్ళా నాకు అవకాశం దొరకదని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. మరి ఈ రాత్రి నీ పరిస్థితి ఏమిటి? ఈ రాత్రి దేవునికి ఒక అవకాశం ఇస్తున్నాడు. నీ మనసు మార్చుకుంటావా? నీ ప్రవర్తన మార్చుకుంటావా? నీ బుద్ధిని మార్చుకుంటావా? నీ ఆలోచన మార్చుకుంటావా? నీ తలంపులు మార్చుకుంటావా? ఇలా ఎంతకాలం నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు? ఈ రాత్రి తీర్మానం చేసుకో. నీవు కుడి పక్క దొంగవా, ఎడ పక్క దొంగవా? నిన్నే తీర్మానం చేసుకో. ఇంకా ఎడ ప్రక్కన దొంగలాగానే బతకాలని జీవిస్తున్నావా? ఇంకా ఎడ ప్రక్క దొంగలాగానే జీవించాలని ఆలోచన కలిగి ఉన్నావా? కానీ అతడు చనిపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు. కుడి ప్రక్క దొంగ అయితే తన తప్పు ఒప్పుకున్నాడు, ఎదుటి తప్పు కూడా గద్దించాడు. ఆయన నీతిమంతుడైన యేసుని గురించి సాక్ష్యం చెప్పాడు కనుకని వెంటనే అతడు పరదేశుకు చేరాడు.
హల్లెలూయా.
ఈ రాత్రి నేను తీర్మానం చేసుకొని, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను మన్నించు, సమాధానం లేని స్థితిలో ఉన్నాను, మేలు పొందుకునే స్థితిలో ఉన్నాను. ఈ రోజు నుంచి పరిపూర్ణమైన సంపూర్ణమైన సమర్పణతో విశ్వాసముతో నీతో సహవాసం చేస్తాను, నీతో సహవాసం చేస్తాను అని తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్. ఆమేన్.
ప్రభు మాటలు.